ఈరోజు మన తెలుగువాడికి కష్టం వచ్చింది, విపత్తు నష్టం చేకూర్చింది. ఈ సమయంలో మనమందరం కూడా తెలుగు ప్రజలకి అండగా ఉండవలసిన సమయం ఆసన్నమైంది. మన రాష్ట్రంలో, దేశంలో, ఇతర విదేశాలు ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా స్పందించవలసిన సమయం ఆసన్నమైంది. ఈరోజు మన ముఖ్యమంత్రి గారి కోసం ఒక మాట చెప్పాలి. 75 సంవత్సరాల వయసులో ఉన్న ఆయన వారు పడుతున్న తపన చూస్తుంటే చాలా బాధ వేస్తుంది, అలాగే ధైర్యం కూడా వస్తుంది. ఒక సామాన్య వ్యక్తిలాగా ఆయన వరదల్లో తిరుగుతుంటే రెస్పెక్ట్ చేయాలి. అదే సమయంలో ముఖ్యమంత్రిగా ఎంత బాధ్యతతో పనిచేస్తున్నారో అది గర్వపడవలే పరిస్థితి వచ్చింది. ప్రజలందరికీ కూడా ఆయన అండగా ఉండి ధైర్యం చెప్పి అర్ధరాత్రి తెల్లవారుజాము వరకు వారు పడవలో వెళ్ళి ఆ ధైర్యాన్ని ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి ఒక ఆంధ్రుడిగా, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యుడిగా, ఒక పార్లమెంట్ మెంబర్గా, అలాగే వారిని ఇష్టపడే వ్యక్తిగా చాలా గర్వపడుతున్నాను. చాలామంది ప్రముఖులు, చాలామంది మానవతావాదులు వారందరూ కూడా వచ్చి అండగా ఉండి ధైర్యం చెప్తున్నారు. అందుకు ఒక ఆంధ్రుడు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు యంత్రాంగం చూస్తే అన్ని విభాగాల యంత్రాంగం కూడా శ్రమించి ఏదైతే ముఖ్యమంత్రి ఆదేశాలు తీసుకొని పనితీరు చూస్తుంటే ధైర్యం, ఆనందం కలుగుతుంది. ఖచ్చితంగా మేము కూడా విజయనగరం నుంచి జిల్లా అడ్మినిస్ట్రేషన్ తరపు నుంచి 2 లక్షల వాటర్ ప్యాకెట్ పంపిణీ చేశాం. అదే సమయంలో జిల్లా మహిళా సమైక్య ఆధ్వర్యంలో 10 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ పంపించాం. అలాగే ఈరోజు ఎస్పీ గారితో సమావేశం ఏర్పాటు చేసి ఎస్పీ గారికి కూడా రిక్వెస్ట్ చేసాం, వాళ్ళ విభాగం నుంచి కూడా సాయం చేయమన్నాం. అలాగే కలెక్టర్ గారు కూడా వాళ్ళ ఎంప్లాయీస్ తరపున కూడా వారు కూడా సహకరిస్తున్నారని చెప్పారు. అలాగే ప్రజాప్రతినిధులుగా మేము కూడా మా వంతు సహకారాన్ని కూడా మేము ఇస్తున్నాం. అలాగే ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ 3 జిల్లాల్లో ఉత్తరాంధ్ర తరపున మనమందరం కూడా ముందుండి మన కుటుంబ సభ్యులు ఆపదలో ఉన్నారు, వారిని ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మన ఆర్థిక పరిస్థితులు తెలుసు, ఇప్పుడిప్పుడే గాడిలో పడుతున్న పరిస్థితి, మన ఆర్థిక పరిస్థితులు కూడా సరిలేవు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి. అందుకు మనం అందరం కూడా చేయి చేయి కలిపి మనం అందరం కూడా వారికి సహకరించాలి, భరోసాగా ఉండాలి, ధైర్యాన్ని కల్పించాలి. ఏ విపత్తు వచ్చినా సరే విపత్తు ఓడిపోయిందనే విధంగా మనమందరం కూడా చేయూతనివ్వాలి. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా మానవత్వంతో ఆలోచించి చాలా పెద్ద భారీ ఎత్తున వారు సహాయం చేశారు. ఈ రాష్ట్ర ప్రజల తరపున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అలాగే సినీ ప్రముఖులు కూడా చాలామంది చేశారు, పారిశ్రామికవేత్తలు చేశారు, ప్రతి ఒక్కరు కూడా చేశారు. అలాగే ముందు ముందు కూడా చేయవలసిన అవసరం ఉంది. ముఖ్యమంత్రి గారు చేస్తున్న ప్రయత్నానికి, కృషికి మీరందరూ కూడా అండగా ఉండాలని తెలియజేసుకుంటూ, అలాగే కేంద్ర మంత్రులు, రాష్ట్ర మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీలు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా తన వంతుగా చాలా ప్రయత్నాలు చేస్తూ సహకరిస్తూ ముందుకెళ్తున్నారు. వారందరికీ రాష్ట్ర ప్రజల తరపున ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మనమందరం కూడా విపత్తు వచ్చేటప్పుడు విపత్తుని ఎలాగెదుర్కోవాలో, విద్యుత్ తుఫాన్ అవ్వచ్చు, తిత్లీ తుఫాన్ అవ్వచ్చు, ముఖ్యమంత్రి గారు ఉండి అవన్నీ క్లియర్ చేసి ధైర్యాన్ని ఇచ్చారు. విజయవాడ ప్రజలకు వచ్చిన కష్టం కాదు, ఈ రాష్ట్రానికి వచ్చిన కష్టం, తెలుగు ప్రజలకు వచ్చిన కష్టం. మనమందరం కూడా బాధ్యతతో ముందుకెళ్ళి ఆదుకోవాలని ఒకసారి మీ అందరికీ మనసా వాంఛ కోరుకుంటూ, సహాయం చేసిన ప్రతి ఒక్కరికి, మానవతావాదులకి చేతులెత్తి జోడించి వారికి మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేసుకుంటూ, ముఖ్యంగా రాజకీయాలు చేసే సమయం ఇది కాదు. విపత్తు వచ్చింది, రాష్ట్ర ప్రజలు, తెలుగు ప్రజలు, విజయవాడ ప్రజలు ఆపదలో ఉన్నారు. వారిని ఆదుకొని మీ సహాయం కూడా చేయమని విపక్షాలకి కోరుకుంటూ, ముఖ్యమంత్రి గారు చేస్తున్న ఈ సర్వీసులో మనం కూడా భాగస్వాములయ్యి ముందుకెళ్ళాలని తెలియజేసుకుంటూ, thank you all. జై హింద్.